Done.
Shri అనేటటువంటి కొరియోగ్రాఫర్, హైదరాబాద్కి సంబంధించినటువంటి సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి Choreographer Shrasti తన సోషల్ మీడియాలో మహాత్మా గాంధీ గారి గురించి, అదేవిధంగా నెహ్రూ గారి గురించి అసభ్యకరంగా వాళ్ళని బాస్టర్డ్ అని తిడుతూ, అదేవిధంగా వాళ్ళ యొక్క చరిత్రలను పుస్తకాల్లో నుంచి తొలగించాలి, ఈ దేశానికి పట్టినటువంటి దరిద్రాలు వీళ్ళిద్దరూ అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలను కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యూఐ బృందం పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే భారతదేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అర్పించినటువంటి మహాత్మా గాంధీ గారు, భారతదేశంలో స్వతంత్ర పోరాటాల్లో పాల్గొన్నటువంటి నెహ్రూ గారు, ఇలాంటి చరిత్ర కలిగినటువంటి నాయకులను ఈ విధంగా సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. వాళ్ళ యొక్క చరిత్రలను కూడా చదువుకునేటటువంటి పుస్తకాల్లో నుంచి తొలగించాలి అనేటటువంటి ధ్యాస ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒకసారి శశ్రీ అనేటటువంటి కొరియోగ్రాఫర్కి సూటిగా ఓ ప్రశ్న చెప్తా ఉన్నాను. అమ్మా, నీ చిన్న వయసు అనుకుంటా, ఒక్కసారి నిన్ను కన్నటువంటి కల తల్లిదండ్రులని ఒకసారి తెలుసుకో. మహాత్మా గాంధీ గారి గురించి, అదేవిధంగా నెహ్రూ గారి గురించి, వాళ్ళ చరిత్రల గురించి చెప్తారు మీకు. మీకు తెలియకుండా నోటికొచ్చినట్టు ఇటువంటి అసభ్యకరమైనటువంటి దేశ భక్తులకు, దేశంలో ప్రాణాలు సైతం లెక్క చేసిన అర్పించినటువంటి వ్యక్తుల గురించి ఈ విధంగా అసభ్యకరమైనటువంటి పోస్టులను పెడితే సహించేదే ఉండదు. ఈరోజు శాంతియుతంగా చట్టం చట్టం మీద గౌరవం వల్ల ఈరోజు గుంటూరు జిల్లా ఎస్పీ గారి దగ్గరకు వచ్చి ఈరోజు శాంతియుతంగా ఈ యొక్క మా యొక్క కంప్లైంట్ని ఈ రూపంలో తెలియజేయడం జరుగుతూ ఉంది. తక్షణమే శశ్రీ అనేటటువంటి కొరియోగ్రాఫర్ పైన తగినటువంటి చర్యలు తీసుకోవాలి. ఇటువంటి పెట్టినటువంటి పోస్టుల వల్ల మరింత మంది పెట్టేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మన ఈ ఈ ఒక్కడితోనే మీరు చర్యలు కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యూఐ గుంటూరు జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.